చేయండి. గడిచిన డెబ్బై ఆరు సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఈనాడు మన రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలో పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం నుండి ఈ రాష్ట్రానికి విముక్త ఆంధ్రప్రదేశ్ కల్పించే దాంట్లో భాగంగా మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు తమ భవిష్యత్తుగా ఆలోచన చేస్తున్న ఈ తరుణంలో మరి జరుగుతున్న ఈ సభ రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో మార్పు తీసుకురావడానికి నాంది పలకాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈనాడు ఆలోచన చేయండి, గిరిజన ప్రాంతంలో కేవలం గిరిజనుల కోసమే పనిచేసేటటువంటి సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థలో మరి ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ఉన్నటువంటి జీవో నెంబర్ మూడును ఈ సుప్రీంకోర్టులో కొట్టివేస్తే దానికి సంబంధించి కనీసం రివ్యూ పిటిషన్ వేయలేదు సరికదా, అమెండ్మెంట్ తీసుకొచ్చి అమలు చేసి గిరిజన నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ఆలోచన చేయాలని దగులుబాజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం నుంచి తరిమి కొట్టకపోతే గిరిజన నిరుద్యోగ యువతకు భద్రత లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం జనవరి నెల ఒకటో తారీఖుని జాబు క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులకి ఆదుకుంటాను, జాబు క్యాలెండర్తో ఉద్యోగ నియామకాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారో ఒక్కసారి ఆలోచన చేస్తే జీరో అనే విషయం మన అందరికీ తెలుసు. కాబట్టి జీరో ముఖ్యమంత్రికి జీరో చేయకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు లేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆలోచన చేయండి, ఒక్కొక్కటిగా గిరిజన జాతి యొక్క అస్తిత్వాన్ని నాశనం చేయడానికి, గిరిజన జాతి యొక్క భవిష్యత్తుని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి గిరిజన ప్రాంతం నుంచి తరిమి కొట్టకపోతే భవిష్యత్తులో మన అడవుల్లో జీవించే స్వేచ్ఛ కూడా లేకుండా చేయడానికి కంకణం కట్టుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈనాడు మన గిరిజన ప్రాంతం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఈయన అభ్యర్థులు మారుస్తూ ఉన్నాడు, ఆయనకి ముందే తెలిసిపోయింది ఇక్కడ ఉన్న అభ్యర్థులు రేపు ఎన్నికలకు వెళ్తే డిపాజిట్లు కూడా రాదనే భయంతోనే అభ్యర్థుల్ని మార్పులు చేశారు. ఈ మారినటువంటి అభ్యర్థులకి ఉన్నటువంటి లక్షణం ఏంటో ఒక్కసారి గుర్తించాలి. కాబట్టి మరి మన గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వారు వచ్చి ఉన్నారు కాబట్టి సమయం తక్కువ ఉన్నందున ఎక్కువగా చెప్పలేకపోతున్నప్పటికీ కా ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మీరు ఖచ్చితంగా మన ప్రాంతానికి విముక్తి రావాలి, మన హక్కులకి మన రక్షణ కావాలి, మన చట్టాలకి రక్షణ కావాలి, మన భవిష్యత్తు కావాలి అనుకుంటే మార్పు జరగాలి, వైసీపీని సంతం అంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై తెలుగుదేశం, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జై హింద్.
Check one, two, check one, two, three, check one, two, three.
Check one two three. Check one two. Check one two. అన్న కొంచెం వాల్యూమ్ పెంచు. Check one two three. Check one two three. ఇది ఇది కంటిన్యూ చేసే కొంచెం రీసౌండ్ వస్తుంది చూడు, ఇది ఇక్కడికి వస్తే. Check one two three. Check one two.
Telugu Desam party జాతీయ అధ్యక్షులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేస్తా ఉన్నారు. అందరూ మీరు ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను సోదరులారా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. శ్రామికుడి చెమటతో, కార్మికుల కండరాలతో, తెలుగింటి ఆడబడుచు కన్నీటి బొట్టుతో, రైతన్నల ఆకల మంటలతో పుట్టినటువంటిది తెలుగుదేశం పార్టీ. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన యుగ పురుషుడు, మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ. ఈరోజు రా కదలిరా అన్నటువంటి నినాదానముతో ఈ బహిరంగ సభకి అరకులో అడుగు పెడుతున్నటువంటి మన చంద్రన్నకి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను సోదరులారా.